Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next, pathological connection between obesity and PCOS. అంటే PCOS ఉన్న వాళ్ళలో కొంతమంది ఒబేస్ అవుతారని మాట్లాడుకున్నాం కదా, వాళ్ళు ఎందుకు Obesity ని ఫేస్ చేస్తారు లేదంటే ఎందుకు ఒబేస్ అవుతారు అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. PCOS ఉన్న వాళ్ళలో పెథాలజీ తెలుసు కదండి మనకి. సో PCOS ఉంటే ఏమవుతుందండి? PCOS ఉంటే ఖచ్చితంగా మనకి ఈ GnRH hormone అనేది ఇర్రెగ్యులర్ గా ఆర్ ఇంక్రీజ్డ్ పల్సేషన్స్ తోటి ప్రొడ్యూస్ అవుతుంది. GnRH increase pulsations తో ప్రొడ్యూస్ అయినప్పుడు లుటినైజింగ్ హార్మోన్ అనేది ఎక్కువైపోయి ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ FSH అనేది తక్కువైపోతుంది. సో లుటినైజింగ్ హార్మోన్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది? లుటినైజింగ్ హార్మోన్ థీకల్ సెల్స్ మీద పనిచేసి ఆండ్రోజన్స్ ని ఎక్కువగా రిలీజ్ అయ్యేలాగా చేస్తుంది. అంటే టెస్టోస్టిరాన్ లెవెల్ అనేది పెరుగుతుంది. సో టెస్టోస్టిరాన్ లెవెల్ బాడీలో పెరిగితే హైపర్ ఆండ్రోజనిజం అని అంటాము. సో హైపర్ ఆండ్రోజనిజం అన్న వాళ్ళల్లో, ఎక్కువ హైపర్ ఆండ్రోజనిజం ఉన్న వాళ్ళల్లో ఏమవుతుంది అని అంటే, అబ్బాయిలకి ఎక్కువ కొవ్వు ఎక్కడ పేరుకుంటుందండి? పొట్ట దగ్గర వస్తుంది కదా. సో అమ్మాయిలకు కూడా ఎప్పుడైతే టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువ అవుతుందో పొట్ట దగ్గర ఎక్కువగా మనకి ఫ్యాట్ అనేది చేరుకుంటుంది. అమ్మాయిలు యూజువల్లీ బాడీ షేప్స్ గురించి మాట్లాడుకుంటుంటే ఆర్ గ్లాస్ కానీ, పేర్ షేప్డ్ కానీ, ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ గా కానీ కనిపిస్తారు. Usually more Indian women or చాలా మంది విమెన్ లో పేర్ షేప్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అంటే హిప్స్ అనేవి బ్రాడర్ గా, పైన భాగం అనేది చిన్నగా కనిపిస్తుంది. వన్స్ PCOS effect అయిన తర్వాత హైపర్ ఆండ్రోజనిజం తో కనుక సఫర్ అవుతూ ఉంటే, హైపర్ ఆండ్రోజనిజం లేని వాళ్ళు అంటే మరి PCOS లేని వాళ్ళ అంటే లేదు. PCOS లో మూడు కేటగిరీస్ చెప్పుకున్నాం. ఒకటి పై కేటగిరీ అన్నాం కదండి, పి ఫర్ పాలిసిస్టిక్ ఓవరీస్, తర్వాత I for irregular periods and then E for excess androgen. ఒకవేళ కనుక మీకు polycystic ovaries along with irregular periods ఉన్న వాళ్ళలో కొంతమందిలో హైపర్ ఆండ్రోజనిజం సివియర్ గా కనిపించదు. అలాంటి వాళ్ళు చాలా మటుకు లీన్ గా ఉంటారు. వన్స్ హైపర్ ఆండ్రోజనిజం ఎక్కువగా ఉంది అని అనుకున్న వాళ్ళల్లో ఏదైతే పేర్ షేప్ చెప్పుకున్నామో బాడీ షేప్ ఆండ్రోజన్ ఎక్కువ అవడం వల్ల యాపిల్ షేప్ గా మారుతుంది. మీరు కనుక గూగుల్లో కానీ పింట్రెస్ట్ లో కానీ కొట్టి చూస్తే, బాడీ షేప్స్ అని కొట్టి చూస్తే యాపిల్ షేప్ చూపిస్తారు. యాపిల్ షేప్ లో ఏమవుతుందంటే ఈ పొట్ట దగ్గర భాగం అనేది ఇట్లా ఇట్లా ఉబ్బిపోయినట్టు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. సో ఫీమేల్ బాడీ షేప్ మీరు ఒకవేళ ఆర్ గ్లాస్ లో ఉన్న, ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ లో ఉన్నా, లేదు అని అంటే పేర్ షేప్ లో ఉన్నా కూడా మీ బాడీ షేప్ అనేది మారిపోతూ ఉంటుంది, యాపిల్ షేప్ లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. అది ఎందుకు వస్తుంది? అబ్బాయిలకి యూజువల్ గా కొవ్వు పొట్ట దగ్గర ఉంటుంది. అమ్మాయిలకి ఫ్యాట్ ఎక్కడ స్టోరేజ్ అవుతుందంటే హిప్స్ దగ్గర, థైస్ దగ్గర ఎక్కువగా ఫ్యాట్ అనేది స్టోర్ అవుతూ ఉంటుంది. అబ్బాయిలకి అబ్డోమిన్ దగ్గర స్టోర్ అవుతుంది. హైపర్ ఆండ్రోజనిజం లో టెస్టోస్టెరాన్ ఎక్కువ అవడం వల్ల పొట్ట దగ్గర ఫ్యాట్ అనేది పేరుకుంటుంది. సో దాని వల్ల మనకి ఈ ప్రాబ్లం, Obesity అనే ప్రాబ్లం హైపర్ ఆండ్రోజనిజం వల్ల ఎరైజ్ అవుతుంది అనమాట.
సో PCOS లో ఎవరైతే లావుగా ఉన్నారో, ఎస్పెషల్లీ హైపర్ ఆండ్రోజనిజంతో సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్ళల్లో మనకి యాపిల్ షేప్ బాడీ అనేది కనిపిస్తూ ఉంటుంది. దానికి PCOS కి అంటే Obesity కి PCOS కి అదే మెయిన్ పెథలాజికల్ కనెక్షన్ అండి. మీరు కనుక PCOD, PCOS, female reproductive organ diseases or PCOS with Obesity తో suffer అవుతూ ఉంటే Fidicus Homeopathy is the best option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ ని ప్రిఫర్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా మనకి audio consultation option and video consultation option available గా ఉన్నాయండి. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత ఎస్పెషల్ గా ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days time period పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మనం ఇప్పటి వరకు హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఇక్కడ ఆల్రెడీ PCOS, దాని తర్వాత PCOD, PCOS along with obesity and also female reproductive organ diseases cases లో మంచి సక్సెస్ రేట్ ఉందండి, high success rate. Second, transparent treatment, అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి మిత్స్ ఉన్నా, లేదంటే ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా అవన్నీ క్లియర్ చేసి మీకు క్లియర్గా మీ కేసుని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ఇంకా క్యూర్ గురించి ఆలోచిస్తున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.